ఒకసారి ఎమ్మెల్యే గారిని ఒకసారి సభను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను. ఈ రోజు అనగా 15/7/2024 ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో హాస్పిటల్ అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మెంబర్ అండ్ చైర్మన్ గా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు డాక్టర్ బుచ్చిబాబు గారు ఉంటున్నారండి. మిగతా హరీష్ గారు, ఎంపీ గారు అండ్ మైసెల్ఫ్ నేను కన్వీనర్ గా ఉంటున్నానండి. మిగతా వారందరూ మెంబర్స్ గా. ఒకసారి మెంబర్ పేర్లు అయితే చదువుతాను. గంటి హరీష్ మాథుర్ గారు, నేను డాక్టర్ డయానా, డాక్టర్ జ్యోతిర్మయ్య గారు గైనకాలజిస్ట్. ఒకసారి మీరు ఉంచుంటే గైనకాలజిస్ట్ అంటే లోకల్ గా చేసి గైనకాలజిస్ట్ మనకి institutional deliveries. Next social worker గా మన నడింపల్లి సత్యనారాయణ రాజు గారు. నెక్స్ట్ ఇక్కడ అందరికీ వైద్యం చేసి అందరికీ సుపరిచితులైన కుదుళ్ళ వీర వెంకట నాగ సత్యనారాయణ. మన ఎండిఓ గారు అనిల్ జమ్మ గారు రాలేదు, ఆయన వేరే మీటింగ్ లో ఉన్నారు. రాధాకృష్ణ గారు పంచాయతీ సెక్రటరీ అండ్ నాగరత్నం గారు. Please we all welcome you. And ఈ 2024 నుంచి వీళ్ళు హాస్పిటల్ కమిటీ మెంబర్స్ గా అండ్ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ గా ఈ 5 సంవత్సరాల్లో కొనసాగుతారండి. తర్వాత కూడా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే గవర్నమెంట్ చేసుకుంటుంది. దీనికి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ హాస్పిటల్లో ఉన్నాయి అండ్ ఈ హాస్పిటల్ని ఎలా డెవలప్ చేయాలి, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ఒకసారి డాక్టర్ గోపి గారు ఒకసారి ఇన్ డీటెయిల్ గా చదువుతారు.
వదిలేసిన పనులు పూర్తి చేయడానికి మాట్లాడుకుంటున్నాం మనం.
7 కోట్ల టెండర్ అయింది సార్.
Bathrooms at the same time septic tanks అనేవి కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉన్నాయి. హాస్పిటల్ మొత్తానికి ఇంకా మనకి ఫస్ట్ బ్లాక్ కి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యింది కానీ దానికి ఇన్వర్టర్ కనెక్షన్ కానీ, లేదా ఎలక్ట్రిసిటీ బ్యాకప్ కనెక్షన్ కానీ, వాటర్ కానీ, ప్లంబింగ్ కానీ అది ఏం కంప్లీట్ అవ్వలేదు సార్.
రీనోవేషన్
అదొకటి ఉంది. నెక్స్ట్ వెహికల్స్ పెట్టుకోవడానికి షెడ్, అంబులెన్స్ కానీ లేదా మామూలు పార్కింగ్ కానీ షెడ్ అనేది లేదు. పేషెంట్ వెయిటింగ్ బిల్డింగ్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు సార్. మార్చరీ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. At the same time hospital entrance gate కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు సార్. బయోమెడికల్ రూమ్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇవన్నీ పనులు కొంచెం మనకి పెండింగ్ ఉన్నాయి సార్.
మెయిన్ వాష్రూమ్స్ వాటర్ ఖర్చు అని చెప్పారు.
కమ్ ప్లంబర్ నియమించడం గురించి డిస్కస్ చేస్తాం. అంటే మనకు ఆల్రెడీ ఒక ఎలక్ట్రీషియన్ ఉన్నారు.
మనకి ఇప్పటి వరకు ఒక ఎలక్ట్రీషియన్ ఉన్నారండి సార్. ఆయన సుదర్శన్ అని చెప్పేసి లైసెన్స్ టైంలో పెట్టుకున్నారు. ఇప్పుడు మనం ఈ లోకల్ నుంచి ఎవరైనా ఎలక్ట్రీషియన్ ప్లంబర్ని పెట్టుకుంటే వాళ్ళు అంటే ఒకసారి విజిట్కి వచ్చినందుకు మనం హెచ్డిఎఫ్సి నుంచి ఇంత అని పే చేస్తాము. అది మీరు ఒక మెంబర్గా నియమిస్తే, మీరు ఒక మెంబర్ని చెప్పేస్తే వేదికని అలంకరించి ప్రజలందరికీ ఏమైనా వాక్యం చెప్పని చెప్పి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే మన కొత్తపల్లి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిఎస్సిలో నూతనంగా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది గైడ్ లైన్స్ మన గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎమ్మెల్యే చైర్మన్గా ఉంటారు, ఎంపీ గారు మెంబర్గా ఉంటారు. అదేవిధంగా సూపరింటెండెంట్ గారు ఒక సూపరింటెండెంట్ కన్వీనర్ సూపరింటెండెంట్గా కన్వీనర్గా ఉంటారు. అదే కాకుండా ఈ గ్రామం నుంచి మన తెలుగుదేశం పార్టీ నుంచి నడింపల్లి సత్యనారాయణరాజు గారు ఆయన ఒక నెంబర్గా పెట్టాం. జనసేన నుంచి సూరిబాబు గారిని ఒక నెంబర్గా పెట్టాం. వీరబాబు గారు, మహిళా సోదరిమణి నాగరత్నం గారిని డ్వాక్రా నుంచి ఒక మెంబర్ ఉండాలి కాబట్టి నాగరత్నం గారిని ఒక మెంబర్గా పెట్టుకుని డాక్టర్స్ కూడా దీంట్లో మెంబర్స్ ఉన్నారు. స్థానికంగా ఉన్న ఎంపీడీఓ, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ కూడా మెంబర్స్. ఎందుకంటే ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఒక కమిటీ ఆధ్వర్యంలో బాగా పనిచేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వ నిర్ణయంతో మరి ఈరోజు మన కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ కమిటీ సభ్యులకి అభినందన సభ ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. తెలుగుదేశం మరి బాగా పాడైపోయిందని కూడా అదే ప్రభుత్వం వచ్చిందో శాంక్షన్ వచ్చింది, సప్లై కానీ ఎలక్ట్రిసిటీ సప్లై కానీ అన్నీ కూడా మధ్యలోనే అయిపోయినాయి. బ్రహ్మాండమైన గ్రాంట్ 7 కోట్లు వచ్చింది కానీ దాన్ని సద్వినియోగం చేయలేదు ఈ ప్రభుత్వం.
మార్నింగ్ అండి. ఈరోజు 15/7/24న టీ కొత్తపల్లి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు శాసనసభ సభ్యులు దాట్ల బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో ఆయన చైర్మన్ గా ఇక్కడ ఈ 5 సంవత్సరాలకి సంబంధించి హాస్పిటల్ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు ఉన్న లోటుపాట్లన్నీ సరిదిద్దడానికి కమిటీ మెంబర్స్ గా ఎంపీ గారైన గంటి హరీష్ మాథుర్ గారు, కన్వీనర్ గా నేను డాక్టర్ డయానా, అండ్ మెంబర్ గా డాక్టర్ జ్యోతిర్మయ్య గారు అండి, ఇక్కడ గైనకాలజిస్ట్ మేడం గారు, అండ్ ఇంకా సోషల్ వర్కర్స్ మెంబర్స్ గా నడింపల్లి సత్యనారాయణ రాజు గారు అండ్ కుదుర్ల వీర వెంకట నాగ సత్యనారాయణ గారు, అండ్ మనకి ఎండిఓ గారు రాధాకృష్ణ గారు పంచాయతీ సెక్రటరీ అండ్ నాగరత్నం గారు. వీళ్ళందరికీ welcome చెప్తున్నానండి హాస్పిటల్ అభివృద్ధి కమిటీకి. ఐపోలవరం మండలంలో టీ కొత్తపల్లిలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సామాజిక ఆసుపత్రిలో చాలా వసతులు ఉన్నాయండి. ముందు కన్నా ఇప్పుడు చాలా మంది డాక్టర్స్ ఉన్నారు అండ్ 24 గంటలు నైట్ డ్యూటీస్ కూడా చేస్తున్నారు. ల్యాబ్ కూడా సంబంధించి అన్ని టెస్టులు చేస్తున్నారు, స్కానింగ్లు చేస్తున్నారు, గర్భిణీ స్త్రీలకు సంబంధించి సి సెక్షన్ చేస్తున్నారు, నార్మల్ డెలివరీస్ చేస్తున్నారు. మేడం గారు చాలా బాగా వర్క్ చేస్తారు. ఈ పోలవరం సంబంధించిన ప్రజలందరూ మేము ఇచ్చే వైద్య సేవలు అందుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. మా వైపు నుంచి ఏమన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక మమ్మల్ని మన్నించి మీరు మాకు మీ సహకారాలన్నీ అందజేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. మా వైపు నుంచి ఎలాంటి లోటుపాట్లు ఉన్నా మీరు ఎప్పుడు నాకు వచ్చి చెప్పొచ్చు. నేను ఆల్మోస్ట్ 9 to 4 నేను ఇక్కడే ఉంటానండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే చెప్పండి. ఒకవేళ ఏమన్నా ట్రీట్మెంట్ చేయడంలో ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉన్నా సరే మీరు పెద్ద మనిషి చేసుకుని క్షమించి మీకు కావాల్సిన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది మమ్మల్ని అడిగి మీరు తీసుకోండి. ఇక్కడ డాక్టర్స్ చాలా బాగా వర్క్ చేస్తున్నారు. నైట్ టైం కూడా ఇక్కడ అందరూ స్టే చేస్తున్నారు. సో మీరందరూ మా వైద్య సేవలు అందుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే.
Dhanalakshmi ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసల్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.